Hi, hello, నమస్తే, welcome to Cube T V. నేను మీ అక్క చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం సుధాకర్ రెడ్డి సార్ అయితే ఉన్నారు, ఆయుర్వేదిక్ నిపుణులు. ఈ రోజు మనకి ఇంకొక స్పెషల్ సమ్మర్ టీ అయితే చెప్పబోతున్నారు. అదేమిటి అనేది సార్ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో సార్, ఈ రోజు మా ప్రేక్షకుల కోసం ఏం టీ చెప్పబోతున్నారు?
ఇది సోంపు టీ అండి.
సోంపు టీ. ఓకే, దీని స్పెషాలిటీ ఏంటి సార్?
మామూలుగా సోంపు అంటే యాక్చువల్గా మనం మామూలుగా అయితే భోజనం తిన్న వెంటనే డైజెషన్ మనం సోంపు వాడతామండి.
అవును అవును
ఈ సమ్మర్లో ఏమవుతుందంటే ఫుడ్ కన్జంప్షన్ తగ్గిపోతుంది, వాటర్ ఎక్కువ తీసుకుంటాం తప్ప ఫుడ్ తగ్గిపోతుంది, మళ్ళీ డైజెషన్ కూడా డిస్టర్బ్ అవుతుందండి.
అవును అవును సార్, అవును.
అందు గురించి ఏంటంటే సోంపుతో మనం టీ చేసుకుంటాం వల్ల వెంటనే మనకు కొంతమంది ఎండ నుంచి వస్తారు, వచ్చిన వెంటనే ఒక చెమట చెమటల కింద అయిపోయి డిహైడ్రేషన్ అయిపోతారు. డిహైడ్రేషన్ అయిపోయినప్పుడు ఎక్కువ చెమటలు పెట్టేసినప్పుడు నీరసం వచ్చేస్తుంది కదండి.
అవునవును.
ఆ టైంలో కూడా ఈ సోంపు టీని వాడచ్చు
ఓకే ఓకే. సో మనకి ఎండ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాడవచ్చు.
వాడచ్చు. ప్లస్ భోజనం అయిపోయిన తర్వాత వాడితే ఏంటంటే డైజెషన్ పెరుగుతుందండి.
ఓకే, సో ఇది ఎలా చేయాలి సార్, దీని ప్రొసీజర్ ఏంటి?
ప్రిపరేషన్ అయితే మన సోంపుకి ఒక ఒక టీ స్పూను తీసుకుంటామండి. ఇలా కొంచెం ఎక్కువ దీన్ని తీసుకొచ్చి ఏం పర్లేదు, తీసుకుని దీంట్లో వేసుకుని ఇట్లా కొంచెం దంచుకోవాలండి.
దంచుకోవాలా సార్? ఓకే. సో ఒక టీ స్పూను లేదా ఒక వన్ స్పూన్, చిన్న టేబుల్ స్పూన్ ఉంటే ఒక వన్ స్పూన్ తీసుకోండి.
దంచి మన ఇంటి దగ్గర అయితే వాళ్ళు ఇంకా మెత్తగా దంచుకుంటారు, మనకి స్టూడియోలో మళ్ళీ ఇంత ఇదిగా ఉంటుంది. ఇంట్లో అయితే ఇంకా మెత్తగా కూడా దంచుకోవచ్చండి వీళ్ళు.
ఓకే, మిక్సీలో పట్టుకోవచ్చా సార్?
అప్పటికప్పుడు దంచుకుంటే మనకి మిక్సీలో పెట్టుకుని పౌడర్ పెట్టుకుంటారు కానీ ఇంత అరోమా ఉండదండి.
అదే అదే.
అప్పటికప్పుడు దంచుకుంటే బాగుంటుందండి ఇది. దీన్ని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి మనం. ఇది మిస్త్రీ అంటారు, మిస్త్రీ మిస్త్రీ అంటారు, ఇక్కడ నవబోతు అంటారు, కండ చక్కెర అంటారు.
మిశ్రీ.
ఈ మూడు పేర్లతో పిలుస్తారు. దాన్ని పౌడర్ చేసుకున్నామండి. ఇది
ఇదెంత తీసుకోవాలి సార్?
డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఓన్లీ సోంపుల డికాషన్ తీసుకుంటే సరిపోతుందండి.
ఓకే,
డయాబెటిక్ లేని వాళ్ళు మటుకి ఇక కండ చక్కెర ఒకటి తగినంత, వాళ్ళు రుచికి తగినంత మనం టీ స్పూన్ తీసుకున్నాం.
తగినంత తీసుకోవాలి. సో ఎవరికైతే డయాబెటిక్స్ ఉందో వాళ్ళు ఓన్లీ సోంపుని మాత్రమే వాటర్లో వేడి చేసి దాని తర్వాత తీసుకోవచ్చు. లేదు డయాబెటిక్స్ ఏమీ లేవు అంటే కండ చక్కెర కూడా తీసుకోవచ్చు మనం. సార్ అలాగే ఇది ఇప్పుడు చాలా మంది ఏంటి అంటే మార్నింగ్ టైమ్స్లలో సోంపు అన్నం తిన్న తర్వాత తింటూ ఉంటారు ఖచ్చితంగా.
కొంతమంది షుగర్ లో అయిపోతుంది, వాళ్ళు పంచదార తీసుకుంటారు కానీ పంచదార తీసుకునే బదులు ఈ పటికి బెల్లం కూడా ముగ్గను పెట్టుకోవచ్చు.
అవును. ఓకే ఓకే. సో ఇప్పుడు ఇది ఆల్టర్నేటివ్గా పనిచేస్తుందా సార్? మనకి టీకి ఆల్టర్నేటివ్గా తీసుకోవచ్చా?
పని పనిచేస్తుందండి, తీసుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు
ఇది ఏమంటే తిన్న వెంటనే ఇది వేసుకుంటాం వల్ల ఏంటంటే ఓవర్ హీట్ కాకుండా ఉండి డైజెషన్ బాగుంటుందండి.
ఓకే సార్, ఇప్పుడు సమ్మర్స్లలో చాలా మందికి చాయ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు. సమ్మర్స్ అయినా సరే చాయ్ తాగుతూ ఉంటారు.
వాళ్ళ వాళ్ళు ఏంటంటే తాగిన వాళ్ళకి అవసరమైతే ఈ సోంపు కండ చక్కెర కలిపి కూడా వేసుకుని చాయ్లో తాగొచ్చు.
చాయ్లో తాగొచ్చా? ఓకే, అయితే చాయ్ లవర్స్కి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు.
అంటే మనం కొంతమందిని రిస్ట్రిక్ట్ చేయలేము, అంటే వాళ్ళు అదే చేస్తానంటారు.
<laughs> అవును.
వాళ్ళు ఇంకేది వాడే కన్నా ఇదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కలుపుకుని కలుపు తీసుకోవచ్చు అండి.
ఓకే, సో మీ టేస్ట్ అయితే ఏం డిస్టర్బ్ అవ్వదు. చాయ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ డీటాక్సిఫికేషన్ లాగా కూడా పనిచేస్తుంది మీకు. సో ఇది కూడా సో ట్రై చేసి చూడండి.
యాక్చువల్గా సమ్మర్లో అయితే చాయ్ హీట్ అండి, చాలా హీటు.
చాయ్లో చాలా హీట్ కానీ చాలా తాగుతారు.
ఈ సోంపు ఇట్లా తీసుకుంటాం వల్ల ఏంటంటే ఒకసారి తీసుకున్న డైజెషన్ బాగుంటుంది.
అవును అవును. సో సార్ ఇది ఎన్ని టైమ్స్ తీసుకోవాలి? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టూ టైమ్స్ తీసుకోవచ్చు.
టూ టైమ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కూల్ డ్రింక్సే పది ఇరవై తాగుతూ ఉంటారు, దాంతో పోలిస్తే చాలా బెటర్ అండి.
అదే. ఓకే
దీనివల్ల మేలే ఉంటుంది, చెడుపు ఉండదండి.
ఓకే
దీనివల్ల ఎక్సెస్ అయిన యూరినేషన్ రూపంలో బయటపడిపోతుంది తప్ప మనకి ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే సార్, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి మేము ఇంట్లో ఇప్పుడు దంచుకొని వెళ్ళి అంత ప్రొసీజర్ ఉండదు అంటే
అలా ఆఫీస్ వరకు వెళ్ళే వాళ్ళు అయితే వంద గ్రాములు ఇది సోంపు, ఈ కండ చక్కెర చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుని నోట్లో వేసి చప్పలిచ్చి కూడా నీళ్ళు తాగొచ్చండి.
సోంపు. ఓకే, అలా కూడా చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా ఉందన్నమాట మనకి.
అలా కూడా చేయొచ్చు. మనం వేడివేడిగా తాగడం వల్ల ఇంకా డైజెషన్ బాగుంటుందని ఇట్లా తాగుతున్నాం తప్ప కుదరని వాళ్ళు అట్లా తీసుకోవచ్చండి.
ఓకే, సపోజ్ మీ ఆఫీస్లో ఎక్కడైనా మనకు హాట్ వాటర్ అవైలబిలిటీ ఉంటే ఈ మిశ్రమాన్ని మనం కలుపుకొని ఉంటాం కదా, అది తీసేసుకొని మనము వాటర్ లాగా కూడా తీసుకోవచ్చు. లేదు అంటే చపరించుకోవచ్చు కూడా.
ఆ నోట్లో వేసి చప్పలించుకోవచ్చు.
ఓకే, టేస్ట్ ఆబ్వియస్లీ రెండు బాగుంటాయి సార్. అది సోంపు.
రెండు, ఇది ఎప్పుడు సోంపు కూడా అరోమా టేస్ట్ బాగుంటుంది, ప్లస్ మౌత్ ఫ్రెషనర్ కింద కూడా పనిచేస్తుంది అండి.
అవును. అండ్ అలాగే మనకి ఆ డైజెషన్ ప్రాబ్లం ఏదైతే ఉంటుందో సమ్మర్స్లలో అది తొందరగా తగ్గిపోతుంది సార్.
డైజెషన్ ఉండదు, ఇది గ్యాస్ ఫార్మేషన్ ఉండదండి. చాలా గ్యాస్ ఫార్మేషన్ కూడా తగ్గుతుంది.
ఓకే, గ్యాస్ మీద కూడా పనిచేస్తుంది.
ఇది తాగడం వల్ల ఏంటంటే అన్వాంటెడ్ గ్యాసెస్ బయటికి రిలీజ్ అయిపోతాయి.
ఓకే,
ఇలా అయిపోయి మనకి డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుందండి.
పిల్లలు తీసుకోవచ్చా సార్?
ఎవరైనా తీసుకోవచ్చండి, ఎవరైనా తీసుకోవచ్చు.
ఎవరైనా తీసుకో, ఏజ్ లిమిట్ ఏం లేదు, చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ముసలి ఎవరైనా తీసుకోవచ్చు.
అవి వీళ్ళకి నోరు ఆరిపోతూ ఉంటుంది, అట్లా వాళ్ళకి కూడా ఇచ్చేయచ్చు వాళ్ళకి.
ఓకే ఓకే, అంటే ఇంకా తడారిన టీ కొంచెం ఏదైనా ఉంటే బాగుండు అన్నప్పుడు ఇది కూడా తాగొచ్చు.
ఇది తీసుకోవచ్చండి.
ఓకే సార్, ఇది చాలామంది సోంపుని వెయిట్ లాస్కి కూడా పనిచేస్తుంది అంటారు, నిజమేనా సార్?
అంటే డైజెషన్ కరెక్ట్గా ఉంటే వెయిట్ లాస్ కూడా కరెక్ట్గా ఉంటుందండి.
ఓకే ఓకే, అందుకోసం అని చెప్పేసి వెయిట్ లాస్.
అందు గురించి సోంపు వాడతారు
ఓకే, సో సోంపుని మనము డే టు డే లైఫ్లో కంటిన్యూస్గా తీసుకుంటే బెటరే.
చాలామంది. భోజనం అయిపోయిన తర్వాత సోంపు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం తీసుకుంటారు కదా, మన గ్యాస్ ప్రొడక్షన్ అవ్వకుండా చేస్తుందండి అది.
అవును. ఓకే ఓకే, అందుకేనా మనం ఖచ్చితంగా సోంపు తినాలి అంటారు.
అయిపోయిందండి, ఆఫ్ చేసి.
ఓకే, మంచి డార్క్ గ్రీన్ కలర్ వచ్చేసింది సార్ మనకి.
వేరే మనం ఎక్స్పెన్సివ్ ఖర్చుతో తీసుకుంటూ ఉంటాం, దానికన్నా ఇది చాలా బెటరు.
అవును
ఆ మిగిలిపోయిన సోంపు కూడా తినేయచ్చండి, అది ఫైబర్ ఉంటుంది, మళ్ళీ తినేయచ్చు, ఇబ్బంది.
అవును, అంటే ఆ టేస్ట్ కూడా అలానే ఉంటుంది కాబట్టి జస్ట్ మనకి కొంచెం సప్పసప్ప వచ్చిన టేస్ట్ బాగుంటుంది అది. సో ఇది మొత్తం మనం వడకట్టేసుకుందాము. సో మన టీ అయితే రెడీ అయిపోయింది, సోంపు టీ. సో ఇది ఒకసారి టేస్ట్ చేసి చూస్తాను ఎలా ఉంది. చాలా వేడిగా ఉంది కానీ ఒక స్పూన్ అయితే తాగి చూస్తాను నేను.
బా లైక్ అంటే ఇంత మంచి టేస్ట్ ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే యాక్చువల్లీ. నిజంగా చాలా బాగుంది అసలు. ఒక్క గ్లాస్ ఏం కర్మ, నేను ఒక బాటిల్ కూడా తాగేయచ్చు సార్, అంత టేస్టీగా ఉందని చెప్పి.
టేస్ట్ బాగుంటుందండి ఇది.
చాలా టేస్ట్ ఉంది సార్.
ఇది గ్యాస్ ఫార్మేషన్ పెరగకుండా ఉండి డైజెషన్ బాగా ఇంప్రూవ్ చేస్తుందండి.
అండ్ ఇందులో మనము షుగర్ యాడ్ చేసిన ఫీలింగ్ లేదు అసలు. చాలా తక్కువ షుగర్, వన్ స్పూన్ వేసాం సార్ మనం, అయినా అసలు షుగర్ అనేది తగలట్లా.
ఉండదండి. ఈ ఈ మిశ్రీలో ఉన్న గుణం ఏంటంటే నోటికి ఎబిట్గా షుగర్ అన్న ఫీలింగ్ రాకుండా పనిచేసే విధానం బాగుంటుందండి. ఈ దీనివల్ల ఏంటంటే మనకి హీట్ ఫార్మేషన్ బాగా ఫాస్ట్గా తగ్గుతుంది.
షుగర్కి ఆల్టర్నేటివ్ తీసుకోవచ్చు, అదే ఆల్టర్నేటివ్గా తీసుకోవచ్చు అనమాట మనం ఇంట్లో అయినా సరే.
ఆల్టర్నేటివ్గా తీసుకోవచ్చు అండి. మామూలుగా సమ్మర్ అనే కాదు, మామూలు టైంలో కూడా తీసుకోవచ్చు.
మన టీలలో కూడా కలుపుకోవచ్చా సార్ ఇది?
సమ్మర్లో బాగా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ ఇప్పుడు.
ఓకే, సమ్మర్స్లలో ఇది బెనిఫిషియల్ అని చెప్పుకోవచ్చు.
చాలామంది బిర్యానీస్ అవి తింటారు కదా, తిన్నప్పుడు కూడా ఇది టీ కింద తాగుతారు.
ఇప్పుడు వెజిటేరియన్స్ కంటే నాన్ వెజిటేరియన్స్ ఎక్కువైపోయారు సార్. ప్రతి ఒక్కరికి వీక్లో రెండు మూడు సార్లు బిర్యానీ కావాలి, కానీ డైజెషన్ ప్రాబ్లం ఉంది, కాన్స్టిపేషన్ అని చెప్పేసి వస్తూ ఉంటారు.
ఈ
వాళ్ళకి ఇది బెస్ట్ అయినా సార్.
ఈజీగా డైజెస్ట్ అవుతుందండి ఇది.
ఓకే
ఇది చాలా మంచి రెమెడీ.
ఓకే సో మీరు ఆల్టర్నేటివ్ ఆఫ్ అంటే మనకి ఇప్పుడు షుగర్ అనేది చాలామంది తక్కువ చేయాలి అనుకుంటూ ఉంటారు. అప్పుడు మనము పట్టిక బెల్లం అంటారు యాక్చువల్లీ, ఇక్కడ మా ఇంట్లో దీన్ని పట్టిక బెల్లం అంటారు సార్.
పటిక బెల్లం అంటే
అది మిశ్రీ పట్టిక బెల్లం అలా అంటూ ఉంటారు. సో అలా మీరు చెప్తున్నప్పుడు గుర్తొచ్చింది, అసలు ఈ మధ్య కాలంలో ఎవరికి పేరు కూడా తెలియదు చాలామందికి.
కొంతమంది వాడకం తగ్గించిన మళ్ళీ తెలియదండి అంతే.
అవును, ఇది మనకి టీలలో కూడా మనం ఆల్టర్నేటివ్గా తీసుకోవచ్చు. Thank you sir, thank you so much. So మరి చూశారు కదా, ఇది వాళ్ళ టీ. ఇంకో టీతోని అండ్ అలాగే ఇంకొక మంచి ఎపిసోడ్తోని మీ ముందుకైతే వస్తాం. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. సార్తోని మీరు మాట్లాడాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.